హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా నల్లగా మారాల్సిందేనండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది హెయిర్ డైకి మందార ఆకులు, అలాగే మందార పూలు. సో ఫ్రెష్గా ఉండేటైతే తీసుకోండి. ఒకవేళ ఫ్రెష్గా లేకపోయినా కూడా కొంచెం వాడినట్టు కూడా తీసుకోవచ్చు. సో నాకైతే ఫ్రెష్గా ఉండేటి అయితే దొరికినాయండి. ఫ్రెష్గా ఉండేటి అయితే ఒక 4 పూలు అయితే తీసుకున్నాను. చాలా మంచిదండి. మన తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా షైనీగా చాలా బాగుంటుంది. సో అందుకని మందార పూలు అయితే ఒక 4 అయితే తీసుకోండి. తర్వాత మందారం ఆకు, మందారం ఆకు కూడా చాలా మంచిది కదా, మన జుట్టు స్మూతీగా షైనీగా ఉండటానికి, అలాగే మన జుట్టు ఒత్తుగా పెరగటానికి అయితే ఉపయోగపడుతుంది. సో ఈ మాదిరిగా ఆకులంతా కూడా తీసుకోవాలి. కరెక్ట్గా ఒక పిరికిడి ఆకు అయితే తీసుకోండి, సరిపోతుంది. మీ జుట్టు ఎక్కువ ఒత్తుగా లాంగ్గా ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ అనేది తీసుకోండి. సో ఆకంతా కూడా ఈ మాదిరిగా కొమ్మల నుంచి సపరేట్ చేసుకోవాలి. ఆకంతా కూడా నీట్గా కడిగేసుకోవాలండి, ఎందుకంటే డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకని చూడండి డస్ట్ ఎంత ఉందో, బాగా నీట్గా కడిగేసుకోవాలి ఈ ఆకంతా కూడా. ఆకంతా మనం ఈ మాదిరిగా కొమ్మల నుంచి సపరేట్ చేసుకున్నాక ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో వేసేసుకొని బాగా నీట్గా ఈ మాదిరిగా అయితే కడగాల. ఎందుకంటే ఎక్కువ డస్ట్ ఉంటుందండి, అందుకని నీట్గా కడిగేసుకోవాలి. ఆ డస్ట్ అంతా కూడా నీట్గా వెళ్ళిపోతుంది ఈ మాదిరిగా కడిగితే. ఈ మాదిరిగా కడిగేసినాక ఇనుము కడాయి తీసుకోండి. ఈ హెయిర్ డైకి ఇనుము కడాయి అయితేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇనుము కడాయి లేకపోయినా కూడా తెచ్చుకోండి, చాలా మంచిది ఇనుము కడాయి అయితే కనుక. మనము కడిగిన ఆకంతా కూడా ఇనుము కడాయిలో ఈ మాదిరిగా వేసేసుకోవాలి. పూలు కూడా ఒకవేళ ఎక్కువ డస్ట్ ఉంటే కనుక పూలు కూడా ఒకసారి నీట్గా కడిగేసుకోండి. డస్ట్ ఉంటుందండి, ఇవి పూలు బయటనే ఉంటాయి కదా, ఆకు కానీ పూలు కానీ డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, అందుకని కడిగేసుకోండి. ఈ మాదిరిగా అయితే కడిగేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆకంతా కూడా మనం చేత్తోని బాగా ఈ మాదిరిగా మ్యాచ్ చేసేయాలి. ఈ మాదిరిగా ఆకంతా కూడా ఈ మాదిరిగా మ్యాచ్ చేసేసుకోవాలి చేత్తోనే. ఎంత వీలవుతుందో అంత మెత్తగా మనం ఈ మాదిరిగా అయితే మ్యాచ్ చేసేసుకోవాలి. మిక్సీ పట్టుకోకూడదు, చేత్తోనే ఈ మాదిరిగా అయితే మ్యాచ్ చేసేసుకోవాలి. ఎంత వీలవుతుందో అంత మెత్తగా బాగా మ్యాచ్ చేసేసుకోండి.
ఆకు ఒకవేళ మ్యాష్ కాలేదంటే ఈ మాదిరిగా చేత్తో చిన్న చిన్న పీసులు మాదిరిగా చేసుకొని అప్పుడు చేత్తో నలిపేసేయండి. చూడండి, మనం ఈ మాదిరిగా మ్యాష్ చేస్తాంటేనే లిక్విడ్ లాగా వస్తుంది మనకైతే. చూడండి, ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ మాదిరిగా అయితే మ్యాచ్ చేసేసుకోవాలా. ఇప్పుడు మనం ఇందులో వచ్చేసి ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. ఈ మాదిరిగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి, ఎక్కువ అయితే నీళ్ళు ఏమి అవసరం లేదు. మీకు డికాషన్ ఎక్కువ కావాలనుకుంటే 1.5 గ్లాస్ అనేది నీళ్ళు అనేది వేసుకోండి. ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాను. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టుకొని బాగా మరిగేయాల. పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలా. స్పూన్తో మనం కలిపుతూనే ఉండాలి. సో ఇప్పుడైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా వేసుకోవాలని, ఆ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఒక్క స్పూన్ వచ్చేసి కలంజి సీడ్స్ పౌడరు. సో కలంజి సీడ్స్ మనం రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత ఈ మాదిరిగా అయితే వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఒక్క స్పూను మెంతులు పౌడరు. మనం మెంతులు మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని అప్పుడు ఆ పౌడర్ అనేది వేసుకోవాలి. లేదంటే మీరు జల్లెడ పట్టకపోయినా కూడా ఎంత వీలవుతుందో అంత మెత్తగా మీరు పౌడర్ అనేది చేసుకొని మెంతులు అనేది ఇందులో వేసుకోండి. మెంతుల పౌడర్ ఒక స్పూను, కలంజి సీడ్స్ పౌడర్ ఒక స్పూను. ఒకవేళ మీ దగ్గర పొడి లేకపోతే ఇవి మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, చాలా మంచిది మెంతులు అలాగే కలంజి సీడ్స్. ఇవి వేసేసినాక ఒకసారి బాగా కలిపేసుకొని బాగా ఉడకనియాల. మనము ఇక్కడ ఒక్క గ్లాస్ నీళ్ళు అయితే వేసినాము. సో మనకు అర్ధ గ్లాస్ వచ్చేదాకా బాగా మరగనియాల. చూడండి చిక్కుపడుతుంది, ఎందుకంటే మనము మందార పూలు మందార మాకు వేసినాం కాబట్టి మనకు చిక్కు పడుతుంది. చూడండి, ఇప్పుడు బాగా మరగనిచ్చాము. చూడండి, ఇక్కడైతే కన్నా మనకు ఉడుకు అనేది స్టార్ట్ అవుతుంది. స్పూన్తో ఈ మాదిరిగా కలిపుతూనే ఉండండి. పొంగు వచ్చిందంటే మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకని ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాల. మనకి డికాషన్ అయితే కన్నా చిక్కుపడుతుంది చూడండి. బాగా ఉడకాలి. ఇదైతే కన్నా ఉడికిందంటే ఇందులో ఉండే ప్రోటీన్ అంతా కూడా మనకు ఆ డికాషన్ లెక్క అనేది వచ్చింది. అప్పుడు మనకు జుట్టు అనేది నల్లగా మారుతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. మీరు వద్దన్నా కూడా జుట్టు విపరీతంగా పెరుగుతుందండి. తప్పకుండా ఈ హెయిర్ డే అయితే ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇప్పుడైతే బాగా ఉడుకుతాను చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడకల్లా.
ఇప్పుడైతే చూడండి బాగా ఉడికింది. మనకు కలర్ కూడా చేంజ్ అయింది చూడు, చిక్కుపడింది. కలర్ కూడా మనకి ఈ కలర్ అనేది వచ్చింది చూడండి. ఇప్పుడైతే కానీ మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. చల్లారిందంటే ఇంకా చిక్కగా అయిపోతుంది, ఫిల్టర్ అవేకి కొంచెం కష్టం అవుతుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడే మనము ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని అంతా కూడా మనము ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మనకు డికాషన్ చూడండి చిక్కగా ఉంది, అలాగే బ్లాక్గా ఉంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్పూన్ తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసినామంటే నీట్గా వచ్చేస్తుంది జ్యూస్ అంతా కూడా మనకు. ఈ మాదిరిగా అయితే ప్రెస్ చేయాలి. చూడండి నీట్గా వచ్చేస్తుంది. మనకు జ్యూస్ కన్నా ఎక్కువ చిక్కగా అయితే ఉండదు చూడండి. మీరు మందార మాకే తీసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మందార మాకు మందార పూలు కంపల్సరీగా వేసుకోవాలి ఈ హెయిర్ డైలు అయితే కనుక. ఇక్కడ చూడండి చిక్కగా ఉంది కదా, లాస్ట్లో అయితే మనకు ఫిల్టర్ అనేది కావటం లేదు. ఈ మాదిరిగా అన్నారంటే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ డికాషన్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతా మనం ఫిల్టర్ చేసుకున్నాక మళ్ళీ మనం ఇనుము కడాయి తీసుకోవాలి. ఇనుము కడాయి తీసుకున్నాక ఒక 4 స్పూన్లని మనం ఇండిగో పౌడర్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు జుట్టు ఎక్కువ ఉంటే కొద్దిగా డబల్ అనేది వేసుకోండి. ఇక్కడ నా జుట్టుకు సరిపడా నేను 4 స్పూన్లు అయితే తీసుకుంటా ఉన్నాను. చూడండి, ఇంత అయితే సరిపోతుంది. 4 స్పూన్లు మనం ఇండిగో పౌడర్ అనేది వేసుకోవాలి. ఇండిగో పౌడర్ వేసేసుకున్నాక మనం ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా డికాషన్ వేసుకుంటా ఫస్ట్ కలుపుకోవాలి. ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మాదిరి అంతా ఒకేసారి వేసేసినారంటే పతలాగా అయిపోతుంది. జుట్టుకు అప్లై చేసినప్పుడు నిలబడదు జుట్టుకు. అందుకని కొద్ది కొద్దిగా డికాషన్ వేసుకుంటా కలుపుకోవాలి.
డికాషన్ ఒకసారి ఈ మాదిరిగా కలిదిప్పుకుంటూ వేసుకోండి. డికాషన్ మిగిలినా కూడా ఏం చేయాలనేది చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలా. ఉంటలు లేకుండా బాగా కలిపుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలా. కలిపేసుకొని ఒక గంట సేపు అలాగే వదిలేసేయాలి. సో గంట తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఇప్పుడైతే ఈ మాదిరి కలిపేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. డికాషన్ అయితే కొద్దిగా మిగిలింది కదా, ఈ డికాషన్ అనేది పడేయకుండా మనము కొద్దిగా షాంపూ అనేది వేసుకొని బాగా కలిపేసుకొని మన జుట్టుకు అనేది షాంపూ లాగా వాడుకోవచ్చు అనమాట. సో మనము ఈ హెయిర్ డై అప్లై చేసినాక షాంపూతో వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తో వాష్ చేసేసి జుట్టు అంతా కూడా డ్రై అయినాక మీరు వాడే ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్లేదు, జుట్టుకు అంతా కూడా అప్లై చేసుకొని మరుసటి రోజు ఈ షాంపూతో అనేది వాష్ చేసుకోండి. అప్పుడు మీకు తొందరగా రిజల్ట్ అనేది ఉంటుంది, జుట్టు పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది అనమాట. మీరు వద్దన్నా కూడా జుట్టు విపరీతంగా పెరుగుతుంది. సో నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ హెయిర్ డే అయితే కనుక మనం కలిపినాం కదా ఇండిగో పౌడర్ అయితే కనుక ఒక గంట సేపు అలాగే వదిలేదు. గంట అయితే ఉన్నిచ్చిన చూడండి, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది మనకైతే కనుక. సో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలా. ఒకసారి బాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఒక గంట సేపు ఉన్నిచ్చే చాలండి, ఎక్కువ చాలా సేపు ఉండేయాలని అవసరం లేదు. ఈ మాదిరి బాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది ఈ మాదిరి బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. సో మనము ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ పతలాగా ఉన్నిందంటే జుట్టుకు అప్లై చేసినప్పుడు అస్సలు నిలబడదు అనమాట. సో మనము ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, పదండి. జుట్టుకు అయితే కానీ ఆయిల్ లేకుండా చూసుకోండి. జుట్టుకు ఆయిల్ ఉండిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఈ మాదిరిగా అయితే ఉండాలి జుట్టుకు ఆయిల్ లేకుండా. ఒకవేళ ఆయిల్ ఉండిందంటే కన్నా వాష్ చేసేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకుంటా జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఈ మాదిరిగా ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
నీట్గా ఈ మాదిరిగా అయితే మీరు బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే చేతి అయినా అప్లై చేసుకోవచ్చు. జుట్టుగా అంతా కూడా చూడండి ఈ మాదిరిగా నీట్గా అప్లై చేసేసుకోండి. ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండిచ్చే చాలు. 2 గంటల తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేయండి. షాంపూతో అస్సలు వాష్ చేయకూడదు. మీరు వాష్ చేసేసినాక జుట్టు అంతా కూడా డ్రై అయినాక అప్పుడు మీరు వాడే ఆయిల్ అనేది అప్లై చేసుకొని మరుసటి రోజు అనేది షాంపూతో, నేను చెప్పినాను కదా షాంపూ, ఆ షాంపూతో అనేది వాష్ చేయండి. వారానికి ఒక 2 సార్లు అనేది ఈ హెయిర్ డే అనేది ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.